తెలంగాణలో పెట్టుబడులపై కీలక వ్యాఖ్యలు చేశారు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. ప్రపంచంతోనే హైదరాబాద్ కి పోటీ, దేశంలో మరే రాష్ట్రాలు రావు హైదరాబాద్ కి సాటి అన్నారు సీఎం. పెట్టుబడులకు స్వర్గధామంగా హైదరాబాద్ నిలుస్తుంది అన్నారు.
రాష్ట్రంలో పెట్టుబడులు తరలిపోతున్నాయంటూ వస్తున్న అపోహలను కొట్టిపారేశారు తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. కాగ్నిజెంట్ కొత్త క్యాంపస్ ప్రారంభోత్సవంలో మంత్రి శ్రీధర్ బాబు, ఎమ్మెల్యే ప్రకాష్ గౌడ్తో కలిసి సీఎం రేవంత్ రెడ్డి పాల్గొన్నారు. హైదరాబాద్ నుంచి ఏపీ, కర్ణాటకకు పెట్టుబడులు వెళ్తున్నాయి అనే ప్రచారంలో నిజం లేదన్నారు సీఎం రేవంత్ రెడ్డి. తమకు పక్క రాష్ట్రాలతో పోటీ కాదని ప్రపంచంతోనే పోటీ అని తెలిపారు రేవంత్. నాలుగు వందల ముప్పై ఏళ్లుగా హైదరాబాద్ నగరం ఎదుగుతూ వచ్చిందన్నారు రేవంత్. హైదరాబాద్ నగరంలో ఉన్న మౌలిక వసతులు, శాంతి భద్రతలు పక్క రాష్ట్రాల్లో లేవన్నారు. హైదరాబాద్ నుంచి ఎక్కడికైనా కనెక్ట్ అయ్యే ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉందన్నారు. పెట్టుబడిదారుల భద్రతకు తమ ప్రభుత్వం బాధ్యత వహిస్తామని సీఎం రేవంత్ రెడ్డి స్పష్టం చేశారు.
నా పోటీ ఆంధ్రప్రదేశ్, కర్ణాటక, తమిళనాడుతో కాదు, నా పోటీ ప్రపంచంతోనే. హైదరాబాద్ నగరం నా దగ్గర ఉంది, హైదరాబాద్ నగరం నా దగ్గర ఉంది. దేశంలోనే అత్యధికంగా ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించే కాగ్నిజెంట్ నా దగ్గర ఉంది. ఈ ప్రాంతం పక్క రాష్ట్రాలతో పోటీ పడే ఆలోచన నుంచి ప్రపంచంతో పోటీ పడడానికి ఎప్పుడో మా ఆలోచనను మేము విస్తరించుకున్నాము. ప్రపంచం అవసరాలు తీర్చడానికి ఈరోజు మేము ఫోర్త్ సిటీని ఒక ఫ్యూచర్ సిటీగా మేము డిజైన్ చేస్తున్నాము. కాబట్టి ఈరోజు మాకు పక్క రాష్ట్రాలతో ఎలాంటి పోటీ లేదు. పక్క రాష్ట్రాల దగ్గర ఈ దేశంలో ఎవరి దగ్గర హైదరాబాద్ నగరం లేదు. పక్క రాష్ట్రాలు, పక్క ముఖ్యమంత్రుల దగ్గర ఔటర్ రింగ్ రోడ్, అంతర్జాతీయ ఎయిర్పోర్ట్ లేదు. అన్నిటికంటే ఇక్కడున్న ఎన్విరాన్మెంట్ ఈ దేశంలోనే ఎక్కడా లేదు. తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రిగా నేను స్పష్టంగా పెట్టుబడిదారులకు నేను హామీ ఇస్తున్నా, ఎవరు ఎలాంటి భేషజాలకు లోను కావాల్సిన అవసరం లేదు, ఎవరు ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. అక్రాస్ the table మీకేం పర్మిషన్స్ కావాలన్నా, మీకు ఎలాంటి వసతులు కావాలన్నా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అందిస్తుందని తెలియజేస్తున్నా.
పదిహేను రోజుల విదేశీ పర్యటన ద్వారా రాష్ట్రానికి ముప్పై ఒక్క వేల ఐదు వందల కోట్ల పెట్టుబడులు సాధించినట్టు తెలిపారు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. తెలంగాణను ట్రిలియన్ ఎకానమీగా మార్చడమే తన లక్ష్యమన్న సీఎం తెలంగాణ ఫ్యూచర్ స్టేట్ గా మారనుందన్నారు. అమెరికా సియోల్లో కాగ్నిజెంట్ ఆఫీసులు సందర్శించామన్న సీఎం రేవంత్ రెడ్డి కాగ్నిజెంట్లో ఉద్యోగుల సంఖ్య లక్షకు పెరగాలని ఆకాంక్షించారు.